ఈ జూన్ ఆఖరితోటి 2025లో సగం నెలలు అనేవి పూర్తయినాయి. ఈ 6 నెలల కాలంలో మకర రాశి వారి యొక్క లైఫ్ అనేది ఒక రోలర్ కోస్టర్ లాగా ఉందని చెప్పుకోవాలి. ఎన్నో అప్ అండ్ డౌన్స్, ఎన్నో ఒడిదుడుకులు, ఇలా ఎన్నింటినో మకర రాశి వాళ్ళు ఫేస్ చేయాల్సి వచ్చింది. వీటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది 2025 మార్చి 29న ఏలినాటి శని కంప్లీట్ అవ్వడం. శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేయడంతో మకర రాశి వారికి ఏలినాటి శని అనేది పూర్తయింది. తర్వాత చూసుకుంటే మే 15న గురువు గారు మిథున రాశిలో ప్రవేశం, మే 18న సంవత్సరంన్నర తర్వాత రాహుకేతుల రాశి మార్పు. ఇలా ఫస్ట్ హాఫ్లో చాలా చాలా విషయాలు అనేవి జరిగినాయి. ఈ ఫస్ట్ హాఫ్లో చూసుకుంటే చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి. లైవ్ కామెంట్స్లో వీటిలో చాలామంది మెసేజ్ చేశారు. అలానే కొంతమందికి ఉద్యోగంలో సమస్యలు కూడా వచ్చాయి. అలానే హెల్త్ వైజ్ మాత్రం చాలామంది ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మార్చి తర్వాత నుండి చూసుకుంటే త్రోట్ ఇన్ఫెక్షన్స్, గ్యాస్ట్రిక్ సమస్యలు, ఇలా చాలామంది మకర రాశి వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే కొంతమందిలో ఈ వర్క్ స్ట్రెస్ వల్ల కావచ్చు, ఇంకేదైనా కారణాల వల్ల స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, యాంగ్జైటీస్, ప్యానిక్ అటాక్స్ ఇలాంటివి కూడా కొంతమందిలో కనిపించాయి. తర్వాత ఫ్యామిలీ లైఫ్ అనేది కొంతవరకు బాగానే ఉందని చెప్పుకోవాలి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఫ్యామిలీ లైఫ్ ఇలాంటి విషయాల్లో మాత్రం చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత మనం చూసుకుంటే ఆర్థికంగా పర్వాలేదు, ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. కొంతమంది ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలు లాంటివి వెళ్ళొచ్చారు కూడా. సో ఓవరాల్గా చూసుకుంటే 2025 ఫస్ట్ హాఫ్ అనేది కాస్త మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఇప్పుడు మరి సెకండ్ హాఫ్లోకి ఎంటర్ అవుతున్న వేళ 2025 జూలై నుండి 2025 డిసెంబర్ వరకు మకర రాశి వారికి రాబోయే 6 నెలల్లో జరిగే మేజర్ ఈవెంట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025 సెకండ్ హాఫ్లో జూలై నుండి డిసెంబర్ మధ్యలో మకర రాశి వారికి జరగబోయే మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క వక్ర సంచారం. 13 జూలై 2025 నుండి 28 నవంబర్ 2025 వరకు, అంటే సెకండ్ హాఫ్ ఆల్మోస్ట్ అంతా కూడా శని భగవానుడు వక్రంలోనే సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది పూర్తిగా మీనరాశిలోనే జరగబోతుంది. ఈ వక్ర సంచారం గురించి మకర రాశి వారికి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇన్డెప్త్గా ఒక వీడియో అయితే చేస్తాను. అయితే ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక్కడ మూడవ స్థానంలో శని భగవానుడి యొక్క వక్ర సంచారం అనేది జరగబోతుంది. 3 అంటే ఏంటి? విక్రమస్థానం, అంటే పట్టుదల, విజయము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వీటిని తెలియజేస్తుంది.
అలానే 3 అనేది తోబుట్టువులు, ముఖ్యంగా మన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వీళ్ళని తెలియజేస్తుంది. దగ్గరి ప్రాంతాలను తెలియజేస్తుంది, మన చుట్టూ ఉన్న సొసైటీని, అలానే భుజాలు, చేతులు వీటిని తెలియజేస్తుంది, కమ్యూనికేషన్ని తెలియజేస్తుంది. ఇటువంటి స్థానంలో శని భగవానుడి యొక్క వక్ర సంచారం అనేది జరగబోతుంది అంటే ఈ విషయాలన్నింటిలోనూ కూడా ఆయన ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా ఈ టైం అంతా కూడా ఏంటంటే మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవాల్సిన సమయం, మీ టాలెంట్స్ని, మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన సమయం, మీ ఆలోచన విధానాలని మార్చుకోవాల్సిన సమయం. ఇప్పటి వరకు ఏంటి అంటే మీరు మీ ఫ్యామిలీకో లేదు అంటే మీ ఫ్రెండ్స్కో మీ కంపెనీకో ఇలా ఎక్కువ టైంని స్పెండ్ చేసి ఉంటారు. మీ జీవితం అంతా కూడా వాళ్ళ కోసమే హార్డ్ వర్క్ చేసి ఉంటారు. బట్ ఈ టైం అనేది నీ కోసం, నీ వ్యక్తిగత జీవితం కోసం, నువ్వేం కోరుకుంటున్నావు, నువ్వేం అవ్వాలనుకుంటున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావు, ఇలా ఈ విషయాలన్నింటిలో కూడా మిమ్మల్ని మీరు ఆత్మశోధన చేసుకోవాల్సిన సమయం. నేను మీకు గతంలో కూడా శని భగవానుడి వక్ర సంచారం వీడియోస్లో చాలా సందర్భాల్లో చెప్పాను. శని భగవానుడు ఒక రాశిలో వక్రిస్తున్నారు అంటే దానికి సంబంధించిన కారకత్వాలు ఇలాంటి విషయాల్లో మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడము, మనల్ని మనం అనలైజ్ చేసుకోవడము ఇవన్నీ చేస్తుండాలి. ఎందుకంటే శని భగవానుడు కర్మ ఫలదాత, అలానే ఆయన ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్. ఇప్పుడు మిలిటరీ ట్రైనింగ్ లాంటిది, ఎప్పుడో కానీ మనకు ఆపర్చునిటీ రాదు అసలు మనం ఏం తప్పు చేస్తున్నామో తెలుసుకోవడానికి. అలాంటి టైం అనేది శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తున్న టైంలో వస్తుంది కాబట్టి వాటిని యూజ్ చేసుకోండి. మీ మాట తీరు ఎలా ఉంది, మీ వే ఆఫ్ కమ్యూనికేషన్ అనేది ఎలా ఉంది, అవసరమైతే ఈ టైంలో కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడము, దానికి సంబంధించిన కోర్సులు చేస్తుండడము, ఇవి చేసినట్లయితే ఆ తర్వాత తర్వాత భవిష్యత్తులో ఇవి మీకు మంచి లాభాలను తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే 3 అనేది పట్టుదలకు సంబంధించి, ధైర్య సాహసాలకు సంబంధించింది. ఈ టైంలో మకర రాశి వాళ్ళలో కొంతమందిలో ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి చాలా దిగులు అనేది ఉంది. నేను చాలా సందర్భాలు అబ్జర్వ్ చేశాను. అమ్మో నాకేదో అయిపోతుంది, ఏ హెల్త్ ఇష్యూ లేకపోయినా కూడా అమ్మో నాకేదో జరిగిపోతుందన్న భయం కావచ్చు. ఇలాంటివి మకర రాశి వారిలో చాలా మందిలో ఉన్నాయి. ధైర్యంగా ఏది ఫేస్ చేయలేకపోతున్నారు. కొంతమంది వయసు రీత్యా కావచ్చు, కొంతమంది గత 8 ఏళ్లుగా పడిన ఇబ్బందుల దృష్ట్యా కావచ్చు, ఉద్యోగం విషయంలోనో, వ్యాపార విషయంలోనో, ఆరోగ్యపరమైన విషయాల్లోనో, ఆర్థికపరమైన విషయాల్లోనో కాస్త భయపడ్డము, కాస్త దిగులు పడ్డము, కాస్త వెనకంజ వేయడము ఇలాంటివి చేస్తున్నారు. అలానే ఇంకొంతమందిలో ఏంటంటే బద్ధకం, ఏ పని చేయాలన్నా కూడా బద్ధకం, తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి పనులను ఆలస్యం చేస్తుండడము, పనులను వాయిదా వేయడము ఇలాంటివి కూడా చేస్తున్నారు. అయితే ఎప్పుడైతే శని భగవానుడు వక్రణ సంచారం చేయడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మాత్రం ఇలాంటి విషయాల్లో కాస్త ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా శని భగవానుడు అలాంటి సిచ్యువేషన్స్ని ఇస్తూ ఉంటారు. మీరు ధైర్యాన్ని కూడగట్టుకోవాల్సిన సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలానే బద్ధకాన్ని పక్కన పెట్టి కష్టపడవలసిన పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి స్టేజ్ ఫియర్ ఉందనుకోండి, ఈ టైంలో ఖచ్చితంగా స్టేజ్ మీదకి వెళ్ళి ఏదైనా పర్ఫార్మెన్స్ చేయవలసిన సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. లేదు కొంతమందికి కెమెరా ఫియర్ ఉంటుంది, కెమెరా ముందుకు రావాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలానే కొంతమందికి విపరీతమైన మొహమాటం ఉంటుంది, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి వీళ్ళు చెప్పాల్సిన మాటలు కూడా చెప్పలేని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఎదుటివాడి మీద మొహం మీద ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడవలసిన పరిస్థితుల్ని శని భగవానుడు ఖచ్చితంగా తీసుకొస్తారు. ఇది ఒక విధంగా మంచిగానే చెప్పుకోవాలి. ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఎంతకాలం అని మొహమాటంతో అన్నీ ఆలస్యం చేసుకుంటూ వస్తాం, ఎంతకాలం అని ప్రతి పనిని డిలే చేసుకుంటూ ఉంటాం, ఎంతకాలం అని ఈ మొహమాటంతోనో భయంతోనో ఈ వెనకే ఉండిపోతాం. ఈ టైం అనేది అంతా కూడా ముందుకు మీరు రావాల్సిన సమయం. మీలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, మీ టాలెంట్ని ప్రపంచానికి చూపించవలసిన సమయం. ఖచ్చితంగా శని భగవానుడు వక్రన సంచారం చేస్తున్న కాలంలో అలాంటి సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది మైండ్లో పెట్టుకోండి. ఇన్ఫ్యాక్ట్ కొన్ని సందర్భాల్లో అలా చేయగలిగితేనే మనం ముందుకు రాగలుగుతాం. అలానే ఇంకొకటి ఏంటి అంటే శని భగవానుడు మూడో స్థానంలో సంచారం చేస్తూ వక్రిస్తున్నారు కాబట్టి మీ తోబుట్టువులకి సంబంధించి, లేదు అంటే మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళతోటి, మీ నైబర్స్ తోటో మీకు ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయి అంటే ఈ టైంలో కూర్చుని మాట్లాడుకొని వాటిని సాల్వ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అది మీ మనసు మీద కావచ్చు, మీ మీద కావచ్చు, విపరీతమైన ఇబ్బందిని క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు మన బ్రదర్తోనో మన సిస్టర్తోనో ఏదైనా గొడవ అయిందనుకోండి, అది ఖచ్చితంగా మనసుకు బాధ కలిగిస్తుంది. కానీ ఈ గొడవ ఇప్పుడు అవ్వకపోతే, ఈ సెటిల్మెంట్ ఇప్పుడు అవ్వకపోతే భవిష్యత్తులో దీనికి మీరు 100 రెట్లు బాధపడాల్సిన పరిస్థితులు ఉండొచ్చు. కాబట్టి ఏదైనా సరే పాజిటివ్గా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఏ ఇష్యూ అయినా సరే మాటలతోటే సాల్వ్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అలానే ఇంకొకటి, మకర రాశి వాళ్ళకి ఈ టైంలో శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తున్న కాలంలో కాస్త ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అవి పుణ్యక్షేత్రాలకు కావచ్చు, లేదంటే జాబ్లో ట్రాన్స్ఫర్లు కావచ్చు, లేదంటే ఇల్లు మారడం ద్వారా కావచ్చు. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం మార్పులు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. శని భగవానుడి వక్ర సంచారం తర్వాత మనం ఇంకొక ముఖ్యమైన అంశంగా చెప్పుకోవాల్సింది గురు భగవానుడి యొక్క సంచారం. ఈయన 13 ఆగస్టు 2025 వరకు కూడా ఆరుద్ర నక్షత్రంలో రాహు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహువేమో పూర్వభద్రలను, గురువు గారేమో ఆరుద్రలను సంచారం చేస్తూ నక్షత్ర పరివర్తనల్లో ఉన్నారు. 13 ఆగస్టు 2025 నుండి గురువు గారు తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. ఈ సంచారంలో గురు భగవానుడికి బలం అనేది పెరుగుతుంది. అలానే ఈ సంవత్సరం అంతా కూడా అంటే 13 ఆగస్టు 2025 నుండి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా ఆయన పూర్తిగా పునర్వసు నక్షత్రంలోనే సంచారం చేయబోతూ ఉన్నారు. మధ్యలో 18 అక్టోబర్ 2025న గురువు గారు తన ఉచ్చరాశి అయిన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నప్పటికీ అక్కడ కూడా ఆయన పునర్వసు 4వ పాదంలోనే సంచారం చేస్తూ ఉంటారు. తర్వాత ఈయన 11 నవంబర్ 2025 నుండి కూడా వక్రించి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో, తదుపరి మిథున రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. సో ఈ ట్రాన్సిట్ని చూసుకుంటే కనుక 13 ఆగస్టు 2025 నుండి మాత్రం మకర రాశి వారికి గురువుగారి యొక్క బలం పెరుగుతుందని చెప్పుకోవాలి. అక్కడ ఆయన 6వ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా పునర్వసు నక్షత్రం తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి గురుబలం అనేది చాలా బాగా పెరుగుతుంది. కాబట్టి ఆగస్టు నుండి చూసుకుంటే ఆరోగ్యపరమైన విషయాల్లో మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
ఎప్పటి నుండో పడుతున్న అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఈ టైంలో చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆర్థిక పరిస్థితులు అనేవి మెరుగవుతాయి. ఫైనాన్షియల్ పొజిషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఉద్యోగం రావడమో, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడమో, శాలరీ ఇంక్రిమెంట్లు ఉండడమో, ఇలా ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది. అప్పులు తీర్చుకునే అవకాశాలు కూడా ఈ టైంలో చాలా ఎక్కువగా వస్తుంటాయని చెప్పుకోవాలి. అలానే మీరు కొంచెం హార్డ్ వర్క్ చేసినట్లయితే ఈ టైంలో చాలా మంచి గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. తర్వాత గురువు గారు 18 అక్టోబర్ 2025న కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయడం అనేది 7వ స్థానంలో సంచారం అవుతుంది. గురువుగారు 7వ స్థానంలో పైగా ఉచ్చ స్థితిలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏం చెప్పుకోవాలి, ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. కాస్త వివాహం అయ్యి ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తలు మరలా కలిసే అవకాశాలు ఈ కాలంలో ఉన్నాయి. దాంపత్య సుఖం అనేది బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు అనేవి యోగించే అవకాశాలు ఉన్నాయి. సొసైటీలో మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది లభిస్తూ ఉంటుంది. అలానే రాజకీయ నాయకులతోటి పరిచయాలు కావచ్చు, లేదంటే సమాజంలో గొప్పవారుగా పేరున్న వాళ్ళతోటి పరిచయాలు కావచ్చు, ఇలా మీకు చాలా మంచి యోగదాయకమైన ఫలితాలను మాత్రం ఈ సమయం అనేది అందిస్తుంది. అలానే సంతానపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా మెచ్యూర్డ్ మైండ్ అనేది ఉంటుంది. అలానే వర్క్ స్ట్రెస్ తగ్గడం కావచ్చు, ఈ యాంగ్జైటీస్, మానసిక సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. అందులోనూ మనకి కాస్త దగ్గరలో ఉన్న దేవాలయాలకి దర్శనం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు మంచి పురోగతి ఉంటుంది. ఎందుకంటే గురువు గారు మరలా వృశ్చిక రాశిని 11వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి జీవితంలో ఒక సంతృప్తి ఉంటుందండి. ఇప్పటి వరకు ఏంటి అంటే ఎంత కష్టపడినా, ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఏం చేసినా కూడా లైఫ్లో ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఏదో కోల్పోతున్న ఫీలింగు, ఏదో ఫుల్ఫిల్ అవని ఫీలింగ్ అనేది ఉంటూ ఉంటే 2025 అక్టోబర్ నుండి మాత్రం ఇక్కడ మంచి ఒక సంతృప్తి అన్నమాట. అంటే మీరు భోజనం చేశారు, ఏదైనా పనికి బయటకు వెళ్ళారు, ఏదైనా పని చేశారు, ఎవరితో అయినా మాట్లాడారు, ఏం చేసినా కూడా ఏదో ఒక సంతృప్తికరమైన జీవితం అనేది మాత్రం ఈ టైంలో ఉంటుందనే చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి ఒక విషయం చెప్తాను, జస్ట్ అబ్జర్వ్ చేయండి. అదేమిటి అంటే గురువుగారు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం స్టార్ట్ చేశారో ఆ టైంలోనూ, అందులోనూ ఆయన కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత బంగారం రేటు కాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదొక్కటి కాస్త అబ్జర్వ్ చేయండి. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహు ప్రస్తుతం ఆయన కుంభరాశిలో 2వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన 23 నవంబర్ 2025 వరకు కూడా పూర్వభద్ర నక్షత్రం గురు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. 23 నవంబర్ తర్వాత తన సొంత నక్షత్రమైన శతభిష నక్షత్రంలోకి ప్రవేశం చేయబోతున్నారు. సో మేజర్గా ఈయన పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నారు, పైగా 2వ స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కాస్త వొలటాలిటీ అనేది ఉంటూ ఉంటుంది. ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్లో కావచ్చు, ఫ్యామిలీ లైఫ్కి సంబంధించి కావచ్చు, చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. అయితే ఫస్ట్ హాఫ్ అన్నంత ఉండవు, కానీ చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటూ ఉంటాయి.
ఆగస్టు సెకండ్ హాఫ్ నుంచి మాత్రం ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది హెల్త్కి సంబంధించి కావచ్చు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ సంబంధించి కావచ్చు, ఫ్యామిలీ లైఫ్కి సంబంధించి కావచ్చు, లేదు అంటే మన మానసిక విషయాలకు సంబంధించి కావచ్చు, చాలా వరకు పాజిటివ్గా ఉండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ టైంలో ఏంటి అంటే రాహు భగవానుడి యొక్క సంచారం వలన ఫారెన్ ప్రాజెక్ట్స్కి వర్క్ చేసే అవకాశాలు కావచ్చు, ఎంఎన్సీ కంపెనీలకి సంబంధించి వర్క్ చేయడం కావచ్చు, ఇలాంటివి చేస్తున్న వాళ్ళకి లేదా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మాత్రం చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. కాకపోతే రెండు అనేది మరలా ధనస్థానం, కుటుంబ స్థానంతో పాటు వాక్కు స్థానమైంది. అలానే మనం తీసుకునే ఆహారము వీటిని ఇండికేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. మోస్ట్లీ వీలైనంత వరకు బయట ఫుడ్ తినకపోవడం అనేది ఉత్తమంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నారంటే సహజంగా నోటికి సంబంధించి, ముక్కుకి సంబంధించి, గొంతుకు సంబంధించి, మెడకి సంబంధించి ఏమన్నా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అందులో రాహు అంటే మిస్టీరియస్, అన్నౌన్, ఫారిన్ ఆబ్జెక్ట్స్ ఇవన్నీ వస్తాయి కదా. సో ఇక్కడ మీరు తెలియని చోటకి వెళ్ళి తెలియని ఆహారం తీసుకోవడము, ఇలాంటి వాటి ద్వారా ఫుడ్ స్పాయిల్ అవ్వడము, కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్ అవడము, తద్వారా మీకు ఏమైనా సమస్యలు రావడము, కొన్ని సందర్భాల్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తీసుకునే ఆహారానికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత రెండు అనేది వాక్కు స్థానం కూడా అని చెప్పుకున్నాం కాబట్టి మాట తీరు విషయంలో కేర్ఫుల్గా ఉండండి. సహజంగా రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నారంటే అవసరమైన మాటల కంటే అనవసరపు మాటలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ మీరు ఎదుటి వాళ్ళతో ఏదో మాట్లాడేస్తారని కాదు, కానీ మనసులో మనసులోనే మాట్లాడుకుంటూ అనవసరపు విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం, అనవసర విషయాలను ఎక్కువగా ప్రాసెస్ చేస్తుండడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాలు కాస్త కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత కేతు గ్రహ సంచారం, ఇది మనం చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవాలి. ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నానంటే కేతు భగవానుడు 21 జూలై 2025 నుండి సింహరాశిలో పూర్వ పాల్గొని నక్షత్రం లేదా పుబ్బా నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. ఇప్పటివరకు ఆయన ఉత్తరా నక్షత్రంలో, రవి నక్షత్రంలో ఉంటే 21 జూలై 2025 నుండి శుక్ర నక్షత్రమైన పూర్వ పాల్గొని నక్షత్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. సో ఇక్కడ మీరు ప్రతి నెల కూడా అంటే జూలై నుంచి డిసెంబర్ వరకు కూడా శుక్రుడు ఎక్కడెక్కడ సంచారం చేస్తున్నారు అనేది మనం గమనించుకోవాలి. దీన్ని అలాగూ మనం మాస ఫలితాల్లో చెప్పుకుంటున్నాం. అయితే సహజంగా కేతువు పూర్వ పాల్గొని నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో లవ్ లైఫ్కి సంబంధించి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పూర్వ పాల్గొని అనేది రొమాంటిక్, ఆర్టిస్టిక్ స్కిల్స్ని వీటిని తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ కేతువు సంచారం చేసినప్పుడు ఆయన ఎంతసేపు స్పిరిచువాలిటీ, మోక్షము, వైరాగ్యము వీటిని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. కాబట్టి రెండింటి యొక్క ఎనర్జీస్ అనేవి మ్యాచ్ అవ్వవు. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఒకటి విపరీతమైన లస్ట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎట్ the same time కొన్ని కొన్ని సందర్భాల్లో విపరీతమైన వైరాగ్యాన్ని కూడా ఇస్తుంటారు. అంటే మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా ఉండే పాసిబిలిటీ ఉంది.
కాబట్టి మీ బిహేవియర్కి సంబంధించిన విషయాల్లోనో, మీ థాట్ ప్రాసెస్కి సంబంధించిన విషయాల్లోనో ఈ టైంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలానే ఈ టైం అనేది స్పిరిచువల్ గ్రోత్కి సంబంధించి భగవంతుడితోటి కనెక్ట్ అవ్వడానికి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఏదైనా మంత్ర సాధనలు చేయాలి అనుకుంటున్నారు, లేదు అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఒక కొత్త స్టెప్ అనేది ఏమైనా వేయాలి అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి మాత్రం ఈ టైం అనేది చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం ఈ 4 గ్రహాల సంచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి ఎవరెవరికి ఎలా ఉంటుందో చెప్పుకుందాము. తర్వాత ఏ నెలలో ఎటువంటి ఫలితాలు వస్తాయనేది కూడా చెప్పుకుందాం. ముందుగా మకర రాశిలో ఉన్న విద్యార్థులకి పర్వాలేదు, బాగానే ఉంది. కాస్త ఎఫర్ట్స్ పెట్టాలి మీరు, ఎందుకంటే ఈ టైంలో మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆలోచనలు అనేవి చదువు నుండి వేరే విషయాల మీదకి పక్క ద్రోవ పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలే పొందే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, శాలరీ ఇంక్రిమెంట్లు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే పర్మనెంట్ అవ్వడం కావచ్చు. ఇలా ఫైనాన్షియల్ పొజిషన్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఏంటి అంటే 18 అక్టోబర్ వరకు ఖర్చుల విషయంలో కేర్ఫుల్గా ఉండండి. ఎలా ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనేది ఆచితూచి ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోండి. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి ప్రయారిటీ ఇవ్వండి, చక్కగా బాగుంటుంది. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో ఆల్రెడీ చెప్పాను, మీరు తీసుకునే ఆహారానికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. టైం టు టైం ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. బయట ఫుడ్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండండి. అలానే ఆగస్టు వరకు ఇక్కడ మనకి కుజకేతుల కంజంక్షన్ కూడా సింహరాశిలో జరగబోతుంది కాబట్టి డ్రైవింగ్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. వ్యసనాలకి ఈ టైంలో అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ అలవాటు అవ్వద్దు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో డ్రింకింగ్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. లేదంటే పేకాట, గ్యామ్లింగ్లు, బెట్టింగ్లు ఇలాంటివి కూడా అలవాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలకి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి ఫలితాలు వస్తాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు చాలా బాగా జరిగే అవకాశాలు ఉన్నాయి. సెకండ్ హాఫ్లో మంచి ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి అది వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు, సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమో, ఒక వాహనం కొనుగోలు చేయడమో, ఇట్లా ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. కాకపోతే కాస్త ఖర్చులు ఎక్కువగా అవ్వడము, తద్వారా మనీ లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో మాత్రం మకర రాశి వాళ్ళు రాబోయే 6 నెలలు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. ఆగస్ట్ సెకండ్ హాఫ్ నుంచి చాలా బాగా ఉంటుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. కొత్తగా నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవాలి అనుకున్న వాళ్ళకి అక్టోబర్ ఆ టైం నుండి బాగా ఉంటుంది అని చెప్పుకోవాలి. అలానే విదేశీ ప్రయాణాలు కావచ్చు, ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాలకి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం జూలై నుండి డిసెంబర్ వరకు ఒక్కొక్క నెలలో ఎటువంటి ఫలితాలు ఉండొచ్చు అనేది క్లుప్తంగా చెప్పుకుందాం. ఎందుకంటే ఇక్కడ నేను కేవలం 4 గ్రహాల సంచారాన్ని మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి కాస్త క్లుప్తంగా చెప్పుకుందాము. మాస ఫలితాల్లో వివరంగా చెప్పుకుందాం. జూలై నెలలో ఆరోగ్య విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి.
ఆగస్ట్ వచ్చే టైంకి చాలా వరకు హెల్త్ ఇష్యూస్ అనేవి రెక్టిఫై అవుతాయి. వాటిని సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా తగ్గించుకుంటారు. కాకపోతే జూలై వరకు మాత్రం కాస్త హెల్త్ వైజ్ జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. జూలై నెలలో జర్నీ చేసేటప్పుడు కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లాస్ట్ మూమెంట్లో టికెట్లు బుక్ చేసుకోవడమో, లాస్ట్ మూమెంట్లో అన్నీ సరి చూసుకోవడమే కాకుండా ముందే ప్రిపేర్డ్గా ఉండండి. ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంది. ఈ నెలలో ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఆగస్టు నెల. ఆగస్టు నెల నుంచి ఆర్థికపరమైన విషయాల్లోనూ ఆరోగ్యపరమైన విషయాల్లోనూ చాలా వరకు అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ నుంచి, లేదు అంటే ఆగస్టు 20 ఆ తేదీ నుండి మాత్రం చాలా వరకు బెటర్ అవుతుంది. అయితే అప్పటి వరకు జర్నీస్ విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండాలి. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాను, మీ మాట తీరు విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత సెప్టెంబర్ నెల అనేది చాలా వరకు పాజిటివ్గానే ఉంది. జీవితాన్ని చేంజ్ చేసే సిచ్యువేషన్స్ ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఎప్పటి నుంచి ఏదో జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు, ఆ జాబ్ అనేది ఈ టైంలో రావచ్చు. ఎప్పటి నుండో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారు, దానికి సంబంధించి వీసా అప్రూవ్ అవడమో ఇలా ఏదో ఒక ఆపర్చునిటీ అనేది ఈ టైంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే అట్ the same time Makara రాశి వాళ్ళు ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని నమ్మిన వాళ్ళు మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. ఐదర్ మీ స్నేహితుల ద్వారా కావచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో మీ బంధువుల ద్వారా కావచ్చు, మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో ముఖ్యంగా వ్యాపార లావాదేవీలకు సంబంధించి 1కి 10 సార్లు ఆచి తూచి ఆలోచించుకుని అప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు, తద్వారా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అక్టోబరు, నవంబరు, డిసెంబరు చాలా వరకు పాజిటివ్గానే ఉంది. ఈ టైంలో కాస్త కార్యజయము అంటే అనుకున్న పనిని పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైవాహిక విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తుంటాయి. అలానే కాస్త ఆనందకరమైన జీవితం. అసలు మకర రాశి వారికి జీవితంలో ఆనందం కూడా ఉంటుందా అని మీరు నన్ను అడగొచ్చు, తప్పేం లేదు. ఇప్పటి వరకు మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అలాంటివి, కానీ ఖచ్చితంగా నమ్మండి. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఏలినాటి శనికి సంబంధించుకోవచ్చు, మకర రాశి వారికి ఎన్ని వీడియోస్ చేశాను, వాటిలో ఎన్ని జరిగినాయి, ఏమేమి జరగలే అనేది మీరు ఒకసారి నిర్ణయం తీసుకోండి. వీడియోస్ చూడండి, చూసి అప్పుడు నిర్ణయం తీసుకోండి. బట్ ఓపెన్గా చెప్తున్నాను, 100% నమ్మకంతో చెప్తున్నాను, ఖచ్చితంగా మకర రాశి వాళ్ళు ఆనందకరంగా హ్యాపీగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి వచ్చి తీరుతాయి. ఖచ్చితంగా ఏదో తెలియని సంతృప్తి, గతంలో ఎప్పుడు లేనిది, అప్పుడు అదే సంపాదిస్తున్నాం, ఇప్పుడు ఇంతే సంపాదన ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ ఎందుకో ఒక తెలియని మానసిక ప్రశాంతత అనేది మాత్రం ఈ టైంలో మకర రాశి వాళ్ళు ఖచ్చితంగా పొందుతారనే చెప్పుకోవాలి.
ఇక తర్వాత మనం రెమెడీస్ గురించి కూడా చెప్పుకుందాము. ఈ 6 నెలలు కూడా మకర రాశి వారు కాలభైరవాష్టకం ఒకటి చదువుకోండి. ఎందుకంటే శని భగవానుడు వక్రంలో సంచారం చేయబోతున్నారు కాబట్టి కాలభైరవాష్టకం అనేది ఖచ్చితంగా చదువుకోండి. అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలని, రాహుకు సంబంధించి దుర్గాదేవి స్తోత్రాలను చదువుకోండి. తర్వాత కేతు భగవానుడు ఆయన వచ్చేసేమో శుక్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు కాబట్టి గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది.